మహాలక్ష్మి, జనార్దన్, అర్చన హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే గౌతమ్ కూడా వస్తాడు. మిథున లాంటి అందగత్తె, డబ్బున్న అమ్మాయి ఈ ఇంటి కోడలు కావాలని కలలు కన్నాను అని మహాలక్ష్మి జనార్దన్కి చెప్తూ ఉంటుంది. ముఖర్జీ గారికి ఇంత అందమైన అమ్మాయి ఉందని తెలిస్తే ఆ సీత లాంటి దరిద్రాన్ని ఇంటికి కోడలుగా తెచ్చుకునే వాళ్ళమే కాదు అని చెప్పి అర్చన, మహాలక్ష్మి జనార్దన్లకు చెప్తూ ఉంటే అప్పుడే సడన్గా రాము వచ్చి ఆపండి పిన్ని అని గట్టిగా అరుస్తాడు. ఎందుకు సీత గురించి అంత చులకనగా మాట్లాడుతున్నారు అని చెప్పి రామ్ మహాలక్ష్మిని నిలదీస్తూ ఉంటాడు. ఇక మరోవైపు సిఐ త్రిలోక్ రోడ్డు మీద వస్తున్న కార్లను చెక్ చేస్తూ ఉంటాడు. ఇక కారులో సీత ఉంటుంది. ఆ కారును సీత డ్రైవింగ్ చేస్తూ ఉంటుంది. సిఐ త్రిలోక్ను చూసిన సీత, ఇదేంటి సిఐ త్రిలోక్ ఉన్నాడు ఈ కారులో, ఈ గెటప్లో నన్ను ఈ సిఐ త్రిలోక్ చూశాడంటే మొత్తం ఇతనికి తెలిసిపోతుంది అని సీత టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడే సిఐ త్రిలోక్ సీత కారు దగ్గరకు వెళ్ళి షాకింగ్గా చూస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.